బాధ వచ్చినా, కష్టం వచ్చినా, లేమి వచ్చినా, ఎన్ని వేళల ఆనందమైనా, దుఃఖమైనా అన్నీ ఆయన కాడే పంచుకుంటావు. ఇతరుల కాడికి చేయి చాపవు. ఆయనే నీ దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే నీ తండ్రి. ఓకే, మోకరించు, కిందకి మోకరించు. ఆగా, ఆగా, ఆగా. చెప్తా, చెప్తా, నేను ప్రార్థన చేస్తాను. పూర్తిగా, పూర్తిగా కొద్దిగా దిగు, కొద్దిగా దిగు, కొద్దిగా దిగు, దిగు. ఇప్పుడు నేను వంగమన్నప్పుడు కదా. తండ్రి యొక్కయు, కుమారుడి యొక్కయు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడైన యేసు క్రీస్తు నామములో బిడ్డ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, నాకిచ్చిన నా ప్రభు అధికారాన్ని బట్టి ఈ బిడ్డకి యేసు క్రీస్తు నామములో బాప్తిస్మిస్తున్నాను. మునుగు సహోదరి, మునుగు. లే, లే, లే. ఓకే. పైకి లే. నామం, నామం.